స్కూల్ నుంచి ఆవురావురమంటూ ఆకలితో వస్తామా, పిల్లలు మమ్మీ స్నాక్స్ మమ్మీ స్నాక్స్ అని అడిగినప్పుడు వెంట వెంటనే డబ్బాలు గిన్నెలు అన్నీ వెతికేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి స్నాక్స్ అయిపోతాయి చూడండి, అప్పుడు మొదలవుతుంది అసలైన జురాసిక్ పార్కు కింగ్ కాంగ్ సినిమాలు. అప్పుడు గుర్తొచ్చిందండి ఈ బొరుగుల తర్వాత. అదేనండి స్టైల్గా బేల్పూరి అంటారే. ఇంతకుముందు బొరుగులు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు, కానీ ఎన్ని స్నాక్స్ అని తెచ్చి పెడతాం చెప్పండి. అస్తమానం స్నాక్స్, బయట ఫుడ్ మంచిది కాదు కదా. అలాంటప్పుడు గుర్తొచ్చిందండి, మీరు కూడా ఇలా ఈజీగా తిరువాత పెట్టుకొని బొరుగులు ఇంట్లో స్టాక్ పెట్టుకోండి. ఒక చిన్న డ్రమ్లో వేసి పెట్టుకుంటే అవి కరకరలాడుతూ బాగా ఉంటాయన్నమాట. దాంట్లోనే ఇంత ఉల్లిపాయలు టమాటాలు వేసి తీసుకోమ్మా బేల్పూరి అంటే లొట్టలు వేసుకుంటూ తింటారండి పిల్లలు. అవునండి, చాలా హెల్దీ స్నాక్ అనమాట. మీద మీరు కూడా ఇలాగే తిరువాత పెట్టుకొని కావలిస్తే పల్లీలు పప్పులు అన్నీ వేసుకోండి. మా పిల్లలైతే పల్లీలు తిన్నారనుకోండి, మీ పిల్లలకి పల్లీలు పప్పులు అన్నీ వేసి చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను షేర్ చేయండి. Please subscribe.